తిరుమలలో ఆది వరాహస్వామి. తిరుమలలో ముందుగా వరాహస్వామి దర్శించిన తర్వాతే స్వామివారిని దర్శించవాలనే ఆచారం ఉంది. దీనికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన గాథ ఉంది. హిరణ్యాక్షుని సంహరించిన తరువాత ఆదివరాహ స్వామి భూమిపై సంచరించిన ప్రదేశమే నేటికి తిరుపతి క్షేత్రం. ఆ స్వామి అక్కడే నివాసం ఏర్పరచుకొని పోవడంతో మొదటగా ఇది ఆదివరాహ క్షేత్రంగా ప్రసిద్ధి పొందిన ఆ వరాహస్వామి ఒకసారి భూమిపై సంచరించే సమయంలో వృషభాసురుడు అనే రాక్షసుడు తటస్థపడ్డసరికి వాణ్ణి చంపి తిరుమలకు చేరుకున్నాడు. శ్రీనివాసుడు తటస్థ పాదుడకు అప్పుడు వారు ఒకరికొకరు శ్రీ మహావిష్ణువు రూపాలను గుర్తిస్తారు. అలా రెండు రూపాలు ఒక విష్ణు భగవానికి ముచ్చటేసింది. ముక్కోటి దేవతలు ఆనంద పరవశులయ్యారు. శ్రీనివాసుడు కలియుగమంత వరకు ఆ క్షేత్రంలో నివసించాలని సంకల్పించి వెలివిచ్చాడు. కొంత స్థలము ప్రసాదించమని వరాహస్వామిని కోరగా దానికి మూల్యంగా చెల్లిస్తే స్థలమిస్తానని వరాహస్వామి తెలిపాడు. అప్పుడు శ్రీనివాసుడు స్థలమునకు మూల్యం దర్శనానికి వచ్చే భక్తులు ప్రథమ దర్శనం ప్రథమ నైవేద్యం వరాహస్వామికి జరిగేటట్లు చేస్తాడు ఈ మాట ఇచ్చాడు. అప్పటి నుంచి ముందుగా వరాహస్వామిని దర్శించాలనే ఆచారం వచ్చినట్లు కథనం. వారాహ రూపంలో ఉన్న విష్ణువు దేవుడికి ప్రత్యేకమైన ఆలయాలు లేవు. ఆ తరువాత వరాహ అవతారం, ఆ తరువాతి అవతారమైన నరసింహ అవతారం కలిసి సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా పూజలు అందుకుంటున్నారు.